అదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల సాధనకు అనుగుణంగా మేము సమతా సైనిక దళ్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించినటువంటి సమతా సైనిక దళ్ సంస్థలో పనిచేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా pay back to the society నినాదంతో మా యొక్క జ్ఞానాన్ని, మా యొక్క సమయాన్ని, మా యొక్క సంపదను నిమ్న జాతుల కోసం మా వంతు ఖర్చు పెడుతూ అందరూ సమానత్వంతో జ్ఞానవంతులుగా ముందుకు సాగాలని చెప్పేసి ఈ యొక్క చిన్న ప్రయత్నం. దానిలో భాగంగా మరి మన పెద్దపల్లి జిల్లా రామగుండం 3వ డివిజన్ అన్నపూర్ణ కాలనీలో మరి సమతా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశాం. ఈ యొక్క గ్రంథాలయంలో మన 3వ డివిజన్ పరిధిలో కానీ రామగుండం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థులు, విద్యార్థినులు, యువత, పాఠకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఎంతో ఉపయోగకరమైనటువంటి మహనీయుల చరిత్రలు, కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎన్నో రకాల పుస్తకాలు మా వంతు ప్రయత్నంగా ఇక్కడ పొందుపరిచాము. ఇంకా చాలా అవసరం ఉన్నటువంటి పుస్తకాలు ఉన్నాయి, తీసుకోవాల్సినవి ఉన్నాయి. ఎవరైనా దాతలు ముందుకొచ్చి కొన్ని పుస్తకాలు కావచ్చు, పుస్తకాలను పెట్టుకోవడానికి ర్యాక్స్ అవసరం ఉన్నది, కూర్చోవడానికి టేబుల్స్, చైర్స్, ముందు వరండా మొత్తం కేటాయించాం. ఇంకా రేకులు కూడా వేయాల్సి ఉంది. ఎవరైనా ముందుకు వస్తే సహాయం అందిస్తే చాలా సంతోషం. యాక్చువల్గా ఇది మన బుద్ధ భగవానుడు భారతదేశంలో మరి తిరిగి కొనియాడిన నేల భారతదేశం. భారతదేశం అనేది జ్ఞానానికి ప్రతిరూపం కాబట్టి బుద్ధుడు పుట్టినటువంటి ప్రదేశంలో బుద్ధుడు ఎంతో జ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తి. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క గ్రంథాలయాన్ని మనం ఏర్పాటు చేశాం. చేసినందుకు చాలా సంతోషిస్తూ మన గ్రంథాలయాన్ని అలా మన రామగుండం మరి శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఎంతో అభివృద్ధి పదంలో మన యొక్క నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అన్న అంటే నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకెళ్తున్నటువంటి అన్నగారు, వారి సతీమణి మరి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి సేవా సమితి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఎంతో మందికి సర్వీసును అందిస్తూ ఈరోజు ఇక్కడ 3వ డివిజన్కి రావడం జరిగింది. దానిలో భాగంగా మన సమతా గ్రంథాలయాన్ని కూడా సందర్శించడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. బాబీ మా గ్రంథాలయాన్ని సందర్శించడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా బాబీ గారికి చాలా
ఈరోజు సమతా గ్రంథాలయానికి మన మేడం మనాలి ఠాకూర్ మేడం గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
మా వదిన అంటే ఇంకా బాగుంది.
వదిన అన్నగారు మేము అడగగానే ఏ సాయమైనా సరే చేస్తూ ఉంటారు. మేము ఆపదలో ఉన్నామని, నా భర్త ఇలా ఉండని తెలిసి నాకు ఎక్కడికో ట్రాన్స్ఫర్ అయితే, సుదూర ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయితే అన్నని సహాయం అడగగానే దగ్గరలో ఉన్న పాఠశాలలో నాకు కేటాయించారు. ఆ అన్నగారి దయతోటి నేను రోజు నా భర్తని చూసుకుంటూ, పిల్లలను చూసుకుంటూ, ఉద్యోగం చేసుకుంటూ జీవనం గడుపుతున్నాము. ఈ క్రమంలో మేము కూడా సొసైటీకి ఎంతో కొంత చేయాలని సమతా ఫౌండేషన్ ని నిర్వహిస్తున్నాము. ఆ సమతా ఫౌండేషన్లో భాగంగా సమతా గ్రంథాలయాన్ని స్థాపించి పిల్లలందరికీ, పేద పిల్లలందరికీ కూడా విజ్ఞానాన్ని అందించాలి అనేసి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. మా ఆర్థిక లేమితోటి, కొంచెం ఆర్థిక సమస్యల కారణంగా అన్ని రకాల వసతులను మేము సమకూర్చలేకపోయాము. కాబట్టి అన్నగారు, వదిన గారు మాకు కొంత సహాయం చేస్తే అందరికీ కూడా ఈ సహాయ సహకారాలు అందరికీ చేరేలాగా మేము చూసుకుంటామని ఈ సందర్భంగా వదిన గారికి మేము మాట ఇస్తున్నాము.
తప్పకుండా.
ధన్యవాదాలు.
ఎంతమంది పిల్లలు వస్తారు ఇక్కడ మీకు?
ఇప్పుడు ప్రస్తుతం
మేడం ప్రమీలనా?
దుర్గం ప్రమీల.
ప్రమీల గారు చేసే ఈ మంచి సేవా కార్యక్రమానికి నేను నిజంగా వీళ్ళని అభినందిస్తున్నా.
సేవ.
కంగ్రాచులేటింగ్ దెమ్. ఈరోజు ఎవ్వరు కూడా సొసైటీకి ఇంత టైం కేటాయించి ఒక సొసైటీకి మంచి చేస్తా అని ముందుకొచ్చిన వాళ్ళు చాలా తక్కువ. ఒక మక్కాన్ సింగ్ లాగా మీరు కూడా రాజన్న లెక్క ఆయన తమ్ముడు లాగా బాటలో నడుస్తా ఉన్నారు. కాబట్టి మీకు నేను ఇది మక్కాన్ సింగ్ అన్న దృష్టిలోకి తీసుకెళ్తా. మా వంతు సాయం తప్పకుండా నీకు ఇమీడియట్ గా నేను చేపిస్తా అని మాటిస్తూ, బుక్స్ కి కూడా నేను మనీ ఇస్తా మీకు. మా మక్కాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో మీకు నేను బుక్స్ కి కూడా కొన్ని డబ్బులు పంపిస్తా. ఇంకా మీరు అడుగుతున్నాయి కూడా ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు.
బ్యాగ్స్, టేబుల్స్, చైర్స్.
అదేమ్మా, మీరు నాకు ఒక ఇది రాసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఇస్తే మేము అది తీసుకొని అది ఇమీడియట్ చేస్తా. కానీ బుక్స్కి అయితే నా వంతు సాయం మీకు ఇమీడియట్ పంపిస్తాను. Thank you.